నమస్తే స్నేహితులారా, సావననే ఈ పవిత్ర మాసంలో మీ అందరినీ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. ఈరోజు మీకోసం సావన్ సోమవార వ్రతం యొక్క అద్భుతమైన, ఆత్మను ఉద్వేగపరిచే ఒక కథను తీసుకొచ్చాను. ఈ కథను చివరి వరకు శ్రద్ధగా, భక్తితో వినండి. ఎందుకంటే ఈ కథను పూర్తి శ్రద్ధతో వినడం వల్ల భగవాన్ శివుని కృపతో మీ మనసులోని కోరికలన్నీ నెరవేరతాయని చెబుతారు. రండి, ఇక ఆలస్యం చేయకుండా సావన్ సోమవారం యొక్క ఈ పవిత్ర కథను ప్రారంభిద్దాం. చాలా కాలం క్రితం ఒక అందమైన నగరంలో ఒక ధనవంతుడైన సాహుకారు తన భార్యతో కలిసి నివసించేవాడు. వారి దగ్గర ధనం, సంపద, బండ్లు, గుర్రాలు, పనివాళ్లు ఏ ఒక్కటీ తక్కువ కాదు. అయినా వారి జీవితంలో సంతోషం లేదు. ఎందుకంటే భగవంతుడు వారికి ఇంకా సంతాన సుఖాన్ని ప్రసాదించలేదు. వారి ఇంటి ఆంగణంలో చిన్నారుల కిలకిల ధ్వనులు లేవు. అందుకే ఎంత సంపద ఉన్నా వారి ఇల్లు ఖాళీగానే అనిపించేది. ప్రతిరోజూ సాహుకారు అతని భార్య సంతానం కోసం ఆరాటపడుతూ గుడికి వెళ్లి పూజలు చేసేవారు. అనేక వ్రతాలు, ఉపవాసాలు చేశారు, మొక్కులు మొక్కారు, సాధువుల సేవలు చేశారు. అయినా సంవత్సరాలు గడిచినా వారి ఒడి ఖాళీగానే ఉంది. భగవంతుడు తమ ప్రార్థనలు వినడం లేదేమోనని బాధపడేవారు. ఒక సాయంత్రం సాహుకారు తన ఇంటి ఆంగణంలో బాధగా కూర్చున్నాడు. అతని భార్య కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అప్పుడే ఇంటి గుమ్మం వద్ద ఎవరో గట్టిగా ఓం నమః శివాయ అని జయఘోషం చేశారు. సాహుకారు ఒక్కసారిగా ఉలిక్కిపడి గుమ్మం తెరిచాడు. అక్కడ ఒక తపస్వి సాధువు నిలబడి ఉన్నాడు. సాహుకారు తనను తాను అదృష్టవంతుడిగా భావించి వెంటనే సాధువు పాదాలకు నమస్కరించి గౌరవంగా ఇంట్లోకి ఆహ్వానించాడు. అతని భార్య కూడా భక్తితో సాధువును నమస్కరించి ఆసనమిచ్చి నీళ్లు, ఫలాలతో సేవ చేసింది. సాధువు ప్రేమతో ఆశీర్వాదమిచ్చాడు. అయితే ఆ దంపతుల ముఖాల్లో దిగులు గమనించి సున్నితమైన స్వరంతో వారు ఎందుకు అంత చింతాక్రాంతంగా ఉన్నారని అడిగాడు. సాహుకారు చేతులు జోడించి తన బాధను వెల్లడించాడు. మాకు ధనం, సంపద అన్నీ ఉన్నాయి. కాని సంతానం లేని లోటు వల్ల మా జీవితంలో ఆనందం లేదు. గుళ్లలో మొక్కులు మొక్కాము, వ్రతాలు చేశాము, కాని సంతానం కలగలేదు అని చెప్పాడు. ఈ విషయం చెబుతూ దంపతుల కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. సాధువు ప్రేమగా ఓదార్చి, మీరు నిరాశపడొద్దు. సావన్ మాసంలో ప్రతి సోమవారం వ్రతం చేయండి. పదహారు సోమవారాలు శ్రద్ధగా ఉపవాసం, శివ ఆరాధన చేస్తే భగవాన్ శివుడు మీ కోరికను తప్పక నెరవేరుస్తాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. సాధువు మాటలు చీకట్లో కెరణంలా అనిపించాయి.
సాహుకారు దంపతులు సావన్ మాసం నుంచి సోమవార వ్రతం పాటించాలని నిశ్చయించుకున్నారు. సావన్ మొదటి సోమవారం రాగానే వారు పూర్తి విధివిధానంతో, భక్తిశ్రద్ధలతో వ్రతాన్ని ప్రారంభించారు. ప్రతి సోమవారం తెల్లవారుజామున స్నానం చేసి శివాలయానికి వెళ్లేవారు. శివలింగానికి గంగాజలం, పాలతో అభిషేకం చేసేవారు. బిల్వపత్రాలు, పుష్పాలతో అర్చన చేసేవారు. రోజంతా నీళ్లు తాగకుండా లేదా ఫలాహారంతో ఉండి మనసులో ఓం నమః శివాయ జపిస్తూ ఉండేవారు. సాయంత్రం మళ్లీ గుడికి వెళ్లి శివకథ విని ఆరతిలో పాల్గొనేవారు. ఇలా ఒక్కొక్క సోమవారం పూర్తిచేస్తూ పదహారు సోమవారాల వ్రతాన్ని నిష్ఠగా నెరవేర్చారు. వారి భక్తి అచంచలం, నిస్వార్థం. వారి అటలమైన శ్రద్ధను చూసి స్వర్గంలో దేవతలు కూడా సంతోషించారు. కైలాస పర్వతంలో శివపార్వతులు ఈ దంపతుల తపస్సును గుర్తించారు. పార్వతీదేవికి వారిపై జాలి కలిగింది. ఆమె శివునితో, ఈ భక్తుల కోరికను తీర్చండి అని వేడుకుంది. శివుడు గంభీరంగా, వీరి భక్తి నాకు తెలుసు. కాని వారి పూర్వజన్మ కర్మల వల్ల సంతాన సుఖం వారి భాగ్యంలో లేదు. నేను కృపచూపి పుత్రుడిని ఇచ్చినా ఆ బాలుడు పన్నెండు సంవత్సరాల వరకే బతుకుతాడు అన్నాడు. పార్వతీదేవి చేతులు జోడించి, మీరు మహాకాళుడు, భక్తుల భాగ్యాన్ని మార్చగలరు. వీరి నిస్వార్థ భక్తికి బదులుగా పన్నెండు సంవత్సరాలైనా ఒక పుత్రుడిని ఇవ్వండి అని వేడుకుంది. ఆమె విన్నపంపై శివుడు అంగీకరించాడు. ఆ దంపతులకు పుత్రుడు జన్మించే వరమిచ్చాడు. కాని ఆ బాలుడు పన్నెండు ఏళ్ల వరకే బతుకుతాడని నిర్ణయించాడు. సావన్మాసం చివరి సోమవార వ్రతం పూర్తయిన రాత్రి సాహుకారుకు ఒక దివ్య స్వప్నం కలిగింది. స్వయంగా శివుడు ప్రత్యక్షమై సంతోషంగా, నీకు త్వరలో పుత్రుడు జన్మిస్తాడు, కాని అతని ఆయుష్షు పన్నెండు సంవత్సరాలే అని ఆశీర్వదించాడు. స్వప్నంలోనే సాహుకారు ఒక్కసారిగా స్తబ్ధుడై, ప్రభూ, ఇది అన్యాయం అని వేడుకున్నాడు. శివుడు, ఇది బాలుడి పూర్వజన్మ ప్రారబ్ధం. నీవు ధైర్యంగా ఉండు, వచ్చే పుత్రుడికి మంచి సంస్కారాలు, ప్రేమ ఇవ్వు అని ఉపదేశించి అదృశ్యమయ్యాడు. సాహుకారు నిద్రలేచినప్పుడు అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. కాని ముఖంపై అద్భుతమైన తేజస్సు. అతను భార్యను లేపి స్వప్న విషయం చెప్పాడు. పుత్రుడు జన్మిస్తాడని విని ఆమె కళ్లలో ఆనంద బాష్పాలు తిరిగాయి. పన్నెండు ఏళ్ల ఆయుష్షు విషయం విని కొద్దిగా బాధపడినా దాన్ని భగవంతుని ఇష్టంగా ఒప్పుకున్నారు. తమ పుత్రుడు ఎన్ని ఏళ్లు ఉన్నా అతనికి అపార ప్రేమ, మంచి సంస్కారాలు ఇస్తామని నిశ్చయించుకున్నారు. కొన్ని నెలల తర్వాత శివుని కృపతో సాహుకారు ఇంట సుందరమైన పుత్రుడు జన్మించాడు. కుటుంబమంతా ఆనందంతో నిండిపోయింది. సంవత్సరాలుగా ఖాళీగా ఉన్న ఆంగణం చిన్నారి కిలకిల ధ్వనులతో నిండిపోయింది.
సాహుకారు దంపతులు శివాలయంలో ప్రత్యేక పూజలు చేసి శివునికి కృతజ్ఞతలు తెలిపారు. ఆ బాలుడు అందమైనవాడు, తెలివైనవాడు. అతని చిలిపి పనులు, నవ్వులు ఇంట్లో రొదను తెచ్చాయి. తల్లిదండ్రులు అతన్ని పెరుగుతూ చూసి ఆనందంతో పొంగపోయేవారు. కాలం రెక్కలు తగిలించుకుని ఎగరిపోయింది. ఆ బాలుడు ఆడుతూ నవ్వుతూ పదకొండు ఏళ్లు దాటాడు. పన్నెండవ జన్మదినం సమీపిస్తుండగా సాహుకారు మనసు చింతతో నిండిపోయింది. తమ బిడ్డ పన్నెండు ఏళ్లు పూర్తయిన వెంటనే తమను వీడిపోతాడేమోనని భయపడ్డాడు. ఈ అనిష్టాన్ని తప్పించడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. తన బిడ్డను కొంతకాలం కాశీకి, శివుని పవిత్ర నగరానికి పంపిస్తే అక్కడ బాబా విశ్వనాథుని కృప, సాధువుల ఆశీర్వాదంతో ఏదైనా అద్భుతం జరిగే బిడ్డపై వచ్చిన సంకటం తొలగపోతుందేమోనని భావించాడు. ఏడు గంటల యాభై ఐదు నిమిషాలు ఈ నిశ్చయం ప్రకారం సాహుకారు తన బావమరిదిని, బాలుడి మామను పిలిచి అన్ని వివరించి బాలుడిని కాశీకి తీసుకెళ్లి చదువు చెప్పించి జాగ్రత్తగా చూసుకోమని కోరాడు. తల్లి మొదట ఒక్కగానొక్క కొడుకును దూరం పంపడానికి ఒప్పుకోలేదు. కాని బిడ్డ మంచికోసం అంగీకరించింది. కొన్ని రోజుల తర్వాత మామ, బాలుడు కాశీకి బయలుదేరారు. వెళ్తూ సాహుకారు మామకు తగినంత డబ్బు ఇచ్చి, మార్గంలో ఎక్కడైనా శివాలయం కనిపిస్తే ఆగ పూజ చెయ్యి, సాధువులు కనిపిస్తే వారిని గౌరవించు అని చెప్పాడు. తల్లి కన్నీళ్లు దాచుకుని కొడుకును గట్టిగా కోగలించి ఆశీర్వాదమిచ్చి భారమైన హృదయంతో వీడ్కోలు పలికింది. మామ, భాంజీ తండ్రి సలహాను ఖచ్చితంగా పాటించారు. దారిలో శివాలయం కనిపిస్తే భక్తితో ఆగ శివుని దర్శనం చేసేవారు. సాధువులను కలిసినప్పుడు వినయంగా సేవలు చేసేవారు. ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టి దానధర్మాలు చేస్తూ ప్రయాణించారు. అలా ప్రయాణిస్తూ ఒక అందమైన నగరానికి చేరుకున్నారు. ఆ రోజు సాయంత్రం సమయం. నగరం ఉత్సాహంతో, పూలతో, దీపాలతో, రంగురంగుల జెండాలతో అలంకరించబడి ఉంది. ఇంటింటా దీపాలు వెలిగాయి. షెహనాయి, సంగీత వాయిద్యాల నాదాలు వినిపిస్తున్నాయి. నగరమంతా పండగ వాతావరణంలో మునిగిపోయింది. ఇది చూసిన సాహుకారు కొడుకు మామ ఒక పాదచారిని అడిగి, ఈరోజు ఇక్కడ ఇంత ఆనందమెందుకు అని ప్రశ్నించారు. అతను, ఈరోజు మా నగర రాజకుమారి వివాహం. దూరదేశంనుంచి రాజకుమారుడు బారాత్తో వచ్చాడు. అందుకే ఈ సంబరం అని చెప్పాడు. సాహుకారు కొడుకు మామ ఆ రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించారు. ఒక ధర్మశాలకు వెళ్తుండగా రాజు సైనికులు వారిని ఆపారు. మహారాజు మిమ్మల్ని రాజమహల్కు రమ్మన్నారు అని గౌరవంగా చెప్పారు. వారు ఆశ్చర్యపోయారు. ఒక అపరిచిత నగరంలో రాజు తమను ఎందుకు పిలిచాడో అర్థం కాలేదు.
కాని రాజాజ్ఞ కాబట్టి రాజమహల్కు చేరుకున్నారు. అక్కడ రాజు, మంత్రులు చింతాక్రాంతంగా కూర్చుని ఉన్నారు. విషయం ఏమిటంటే, రాజకుమారి వివాహం జరగాల్సిన రాజకుమారుడు ఒక కన్ను లేనివాడు. ఈ విషయాన్ని అతని కుటుంబం దాచిపెట్టింది. వివాహ సమయంలో ఈ సత్యం తెలిసి రాజు భయపడ్డాడు. ఒకవేళ రాజకుమారికి లేదా ఎవరికైనా ఈ విషయం తెలిస్తే వివాహం ఆగపోయి అవమానం జరుగుతుందని ఆందోళన చెందాడు. ఈ సమస్యకు పరిష్కారంగా వివాహ సమయంలో ఒక సుందరమైన, ఆరోగ్యవంతమైన యువకుడిని పెళ్లికొడుకుగా చూపించి రస్ములు పూర్తిచేసి తర్వాత అసలు రాజకుమారుడిని చాటుగా పంపించాలని రాజు ఆలోచించాడు. సాహుకారు కొడుకు అందం, సౌమ్యత, తేజస్సును చూసి రాజు అతన్నే ఈ పనికి ఎంచుకున్నాడు. రాజు వారిని పిలిపించి వినయంగా తన సమస్య చెప్పి, కొద్ది సమయం పెళ్లికొడుకుగా నటిస్తే నీకు గొప్ప సంపద ఇచ్చి గౌరవంగా పంపిస్తాను అన్నాడు. సాహుకారు కొడుకు, మామ ఈ ప్రతిపాదనకు స్తబ్ధులయ్యారు. వారి మనసులో సందిగ్ధం నెలకొంది. కాని రాజు విన్నపాన్ని తిరస్కరించడం కష్టం. బలవంతంగా అంగీకరించారు. కొద్ది క్షణాల్లో బాలుడికి రాజవస్త్రాలు వేయించి తలపాగా, సెహ్రా అలంకరించారు. అతను నిజమైన రాజకుమారుడిలా కనిపించాడు. వివాహ మండపంలో జాగ్రత్తగా కూర్చోబెట్టారు. రాజకుమారి కూడా ముసుగులో వచ్చి కూర్చుంది. బాలుడు మనసులో బాధపడ్డాడు, ఎందుకంటే అతను ఈ మోసంలో భాగం కావాలనుకోలేదు. కాని పరిస్థితులు అతని చేతిలో లేవు. పండితుల మంత్రోచ్చారణల మధ్య వివాహ రస్ములు ప్రారంభమయ్యాయి. రాజకుమారి, సాహుకారు కొడుకు ఒకరికొకరు జయమాలలు వేసుకున్నారు. అగ్ని సాక్షిగా ఏడు ఫేరాలు తిరిగి వివాహం పూర్తయింది. కాని బాలుడు మనసులో విపరీతంగా కలత చెందాడు. తాను అనుకోకుండా రాజకుమారితో అన్యాయం చేశానని, ఈ మోసపూరిత వివాహం సరికాదని బాధపడ్డాడు. శివుని పట్ల ప్రార్థన చేసి ఈ మోసాన్ని బయటపెట్టమని వేడుకున్నాడు. వివాహం పూర్తయిన తర్వాత రాజకుమారిని ఆమె మహల్లోని గదికి తీసుకెళ్లారు. ఆ సమయంలో సాహుకారు కొడుకు ఒంటరిగా ఉన్న సమయంలో రాజకుమారి చీర కొంగును పట్టుకుని ఒక చిన్న సందేశం రాశాడు. రాజకుమారి, నీ వివాహం నాతో జరిగింది. కాని నీవు నీ భర్తగా భావిస్తున్న రాజకుమారుడు ఒక కన్ను లేనివాడు. నీతో మోసం జరిగింది. నేను ఒక యాత్రికుడిని, ఇప్పుడు కాశీకి వెళ్తున్నాను. నీతో జరిగిన అన్యాయానికి నన్ను క్షమించు. భగవంతుడు నిన్ను కాపాడతాడు. ఇలా రాసి అతను మామతో కలిసి రాత్రికి రాత్రే ఆ నగరం నుంచి రహస్యంగా కాశీకి బయలుదేరాడు. ఇదిలా ఉండగా రాజకుమారి వీడ్కోలు కోసం పల్లకిలో ఎక్కేముందు తన గదిలో వస్త్రాలు సరిచేసుకుంటూ చీర కొంగుపై ఆ సందేశాన్ని చూసింది. దాన్ని చదివి ఆమె షాక్లో ఉండిపోయింది. సత్యం తెలుసుకోవడానికి పల్లకిలో కూర్చుని ముసుగుతీసి అసలు రాజకుమారుడిని చూసింది. అతను నిజంగానే ఒక కన్ను లేనివాడని తెలిసి ఆమె హృదయం కోపంతో, దున్హకంతో నిండిపోయింది.
వెంటనే పల్లకి నుంచి దిగి కోపంతో తండ్రి వద్దకు వెళ్లి ఆ సందేశాన్ని చూపించి నిజం వెల్లడించింది. తన కూతురితో జరిగిన ఈ మోసాన్ని చూసి రాజు కోపోద్రిక్తుడై బారాత్ను పెళ్లికూతురు లేకుండా తిరిగ పంపించాడు. రాజకుమారి తన జీవితంలో ఈ వింతమైన మలుపుతో గొప్ప దుఃఖంలో మునిగిపోయింది. తన అసలు భర్త తిరిగివచ్చే వరకు శివుని ఆరాధన చేయాలని నిశ్చయించుకుంది. ఆ రోజునుంచే ఆమె సోమవార వ్రతాన్ని ప్రారంభించి తపస్వినిలా శివభక్తిలో మునిగిపోయింది. ఇదిలా ఉండగా సాహుకారు కొడుకు మామ భక్తితో కాశీకి చేరుకున్నారు. వారాణసిలో అడుగుపెట్టగానే ముందుగా గంగానదిలో స్నానం చేసి కాశీ విశ్వనాథ మందిరంలో శివుని పూజించారు. శివుని పవిత్ర నగరంలోకి అడుగుపెట్టగానే వారి మనసు అపూర్వమైన శాంతితో నిండిపోయింది. పురాతన గుళ్ల గంటల ధ్వనులు గంగమ్మ మహిమవారి హృదయాన్ని భక్తితో నింపాయి. మామ బాలుడిని కాశీలోని ఒక ప్రసిద్ధ గురుకులంలో చేర్పించాడు. బాలుడు మేధావి కావడంతో త్వరలోనే గురుకులంలో అందరికీ ప్రియమైనవాడయ్యాడు. ప్రతి సాయంత్రం విశ్వనాథుని దర్శనం కోసం గుడికి వెళ్లేవాడు. మామ కూడా గంగాస్నానం, సాధుసేవ, దానధర్మాలు చేస్తూ శాంతిని పొందాడు. కాని బాలుడి పన్నెండవ జన్మదినం సమీపిస్తుండగా మామ హృదయం ఆందోళనతో నిండిపోయింది. అనిష్టాన్ని తప్పించడానికి అతను బాలుడి పన్నెండవ జన్మదినాన గంగాతీరంలో ఒక గొప్ప యజ్ఞం ఏర్పాటు చేశాడు. దూరదూరంగా నుంచి పండితులను ఆహ్వానించి విధివిధానంగా హవనం చేయించాడు. శివుని పట్ల బాలుడి రక్షణ కోసం ప్రార్థించాడు. ఆ రోజు బాలుడు కూడా వ్రతం పాటించి హవనంలో పాల్గొన్నాడు. గంటల తరబడి హవనకుండం దగ్గర కూర్చుని ఆహారం లేకుండా ఉండడంతో అతను అలసిపోయాడు. యజ్ఞం పూర్తయ్యేసరికి మధ్యాహ్నం దాటిపోయింది. బాలుడు మామతో, మందిరంలో కొంచెం విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి శివాలయంలో చాపపై పడుకున్నాడు. కొద్దిసేపట్లోగాయ నిద్రలోకి జారుకున్నాడు. దురదృష్టవశాత్తు ఆ క్షణంలోనే అతని పన్నెండు ఏళ్ల ఆయుష్షు పూర్తయింది. నిద్రలోనే ఎలాంటి బాధ లేకుండా అతని శ్వాసలు ఆగపోయాయి. కొంతసేపటి తర్వాత మామ అతన్ని చూడటానికి వచ్చాడు. బాలుడు నిశ్చలంగా, చల్లబడిన శరీరంతో, నాడి ఆగపోయిన స్థితిలో ఉన్నాడు. ఈ దృశ్యం చూసి మామ గుండె బద్దలైంది. అతను బిగ్గరగా కేకలు వేస్తూ భాంజీని గుండెకు హత్తుకుని గుండెలు పగలేలా ఏడ్చాడు. మందిరంలో మామ హృదయవిదారకమైన కేకలు గుంజాయి. శివునితో, మీపై నాకు ఎంత నమ్మకముంది, కఠిన వ్రతాలు, పూజలు చేశాను. అయినా నా భాంజీని నాకు తీసేసుకున్నారు. ఓ శంకరా, దయచేసి ఈ బాలుడికి ప్రాణదానం చెయ్యండి. లేకపోతే అతని తల్లిదండ్రులు ఈ దుఃఖాన్ని తాము తాళలేరు అని కన్నీళ్లతో వేడుకున్నాడు. ఈ కరుణమయ గీతం నేరుగా కైలాసంలో శివుని వరకు చేరింది. ఆ సమయంలో శివుడు పార్వతీదేవితో ఆకాశమార్గంలో ప్రయాణిస్తున్నాడు. ఈ విలాపాన్ని విని పార్వతీదేవి హృదయం కరిగపోయింది.
ఆమె శివుని వైపు ఆందోళనగా చూసింది. శివుడు కళ్ళు మూసుకుని ధ్యానించి సమస్త విషయం గ్రహించాడు. ఆమెతో, ఈ పిలుపు ఆ సాహుకారు కొడుకు మామది. అతను తన మృత భాంజీని గుండెకు హత్తుకుని విలపిస్తున్నాడు. అతని ఆయుష్షు పూర్తయింది, అందుకే అతని ప్రాణాలు శరీరాన్ని వీడాయి అని చెప్పాడు. పార్వతీదేవి దున్హకంతో, ఈ బాలుడికే మీరు సంతానవరం ఇచ్చారు. అతని భార్య రాజకుమారి కూడా సంవత్సరాలుగా సోమవార వ్రతం, శివారాధన చేస్తోంది. అతని తల్లి కూడా ఇంట్లో పుత్రుడి తిరిగ రాకకోసం శివుని స్మరిస్తోంది. ఈ భక్తుల దుంహకాన్ని తొలగించండి అని భావోద్వేగంతో వేడుకుంది. శివుడు ఆమె మాటలను గంభీరంగా విన్నాడు. భక్తుల బాధను చూసి అతని హృదయం కరిగిపోయింది. పార్వతీతో, నీ విన్నపంలో ఇంత కరుణ, ప్రేమ ఉన్నప్పుడు నేను దాన్ని విస్మరించలేను అని హామీ ఇచ్చాడు. వెంటనే అదృశ్య రూపంలో శివుడు ఆ మందిరంలో ప్రత్యక్షమయ్యాడు. అకస్మాత్తుగా శివలింగం నుంచి ఒక ఉజ్వల కాంతి కిరణం బయటకు వచ్చి బాలుడి శరీరంపై పడింది. అద్భుతం జరిగింది. బాలుడి ఆగిన శ్వాసలు మళ్లీ ప్రవహించాయి. అతను నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఈ చిత్రాన్ని చూసిన మామ హర హర మహాదేవ్ అని ఆనందంతో జయఘోషం చేశాడు. భాంజీని గట్టిగా కోగిలించుకుని కన్నీళ్లతో శివునికి కృతజ్ఞతలు తెలిపాడు. శివుని కృపతో సాహుకారు కొడుకు మరణముఖం నుంచి తిరిగ జీవం పొందాడు. అంతేకాదు, శివుని ఆశీర్వాదంతో అతనికి దీర్ఘాయుష్షు కూడా లభించింది. ఈ సంఘటన తర్వాత బాలుడు కాశీలో తన చదువును పూర్తిచేశాడు. కొంతకాలం తర్వాత మామ, భాంజీ కాశీకి నమస్కరించి తమ ఊరువైపు బయలుదేరారు. తిరిగ వస్తుండగా వారిదారి ఆ రాజకుమారి నగరం మీదుగా సాగింది. ఆ సమయానికి కొన్ని సంవత్సరాలు గడిచాయి. రాజకుమారి తన నిజమైన భర్తకోసం ప్రతి సోమవారం శివవ్రతం, ప్రార్థనలు కొనసాగించింది. సంయోగవశాత్తు వారు ఆ నగరానికి చేరిన రోజు సోమవారం. సాయంత్రం సాహుకారు కొడుకు శివాలయంలో దర్శనానికి వెళ్లాడు. మందిరంలో ఒక మూలన ఒక తపస్వినిలా ఉన్న యువతి కళ్ళు మూసుకుని ధ్యానంలో మునిగ ఉంది. ఆమె రాజకుమారి. వారిద్దరి చూపులు కలిశాయి. ఒకరినొకరు గుర్తుపట్టి స్తబ్ధులయ్యారు. క్షణంలో రాజకుమారి కళ్లలో ఆనంద బాష్పాలు తిరిగాయి. ఆమె వెంటనే దగ్గరకు వచ్చి భక్తితో అతని పాదాలు తాకింది. బాలుడు ఆమెను లేపి, శివుని కృపతో మనం కలిశాము అని ఓదార్చాడు. ఇద్దరి కళ్లలోనూ ఆనంద బాష్పాలు. రాజకుమారికి తన సంవత్సరాల తపస్సు ఫలించిందని, తన నిజమైన భర్త తిరిగివచ్చాడని నమ్మకం కలిగింది. వారిద్దరూ శివలింగం ముందు చేతులు జోడించి భగవంతునికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ శుభవార్త రాజుకు తెలిసింది. అతను సాహుకారు కొడుకును రాజమహల్కు పిలిపించి స్నేహపూర్వకంగా కౌగలించుకున్నాడు. త్వరలోనే రాజకుమారి, సాహుకారు కొడుకు వివాహం ఘనంగా జరిగింది. రాజ్యమంతా సంబరాలు చేసుకుంది. రాజకుమారికి సంవత్సరాల తర్వాత తన నిజమైన సౌభాగ్యం లభించింది.
వివాహం తర్వాత రాజకుమారి తన భర్తతో సాహుకారు నగరానికి వీడ్కోలు పలికింది. సాహుకారు, అతని భార్య సంవత్సరాలుగా తమ కొడుకు తిరిగరాకకోసం ఎదురుచూస్తూ ప్రతిరోజు శివాలయంలో ప్రార్థనలు చేసేవారు. తల్లికూడా సోమవార వ్రతం పాటించి కొడుకు రక్షణ కోసం శివుని వేడుకుంది. ఆ శుభ సమయం రానే వచ్చింది. సాహుకారు కొడుకు తన భార్యతో ఇంటికి తిరిగి వస్తున్నాడని వార్త వచ్చింది. ఊరంతా ఆనందంతో నిండిపోయింది. సాహుకారు ఇల్లు పూలతో అలంకరించబడింది. స్వాగత సన్నాహాలు జరిగాయి. సాయంత్రం వారి రథం ఆంగణంలో ఆగగానే తల్లిదండ్రులు ఆనందంతో పరుగెత్తుకొచ్చి కొడుకును కౌగిలించుకున్నారు. తల్లి సంవత్సరాల తర్వాత తన బిడ్డను గుండెకు హత్తుకుని నుదుట చుంబించి కన్నీళ్లతో శివునికి కృతజ్ఞతలు తెలిపింది. తండ్రి కళ్ళు కూడా ఆనంద బాష్పాలతో తడిశాయి. వారు తమ కొత్త కోడలిని స్వాగతించారు. కోడలు వంగ పాదాలు తాకగా అత్తమామలు ప్రేమగా ఆశీర్వదించారు. వారి ఖాళీ కుటుంబం ఇప్పుడు పూర్తయింది. ఆ రాత్రి ఊరి శివాలయంలో ప్రత్యేక భజన, కీర్తన, పూజలు జరిగాయి. శివుని ఆరతి ఘనంగా నిర్వహించబడింది. పెద్ద ఎత్తున ప్రసాద వితరణ, భండారం జరిగాయి. ఆ రాత్రి సాహుకారుకు స్వప్నంలో శివుడు మళ్లీ దర్శనమిచ్చాడు. నవ్వుతూ, నీ సోమవార వ్రతం, అటలమైన విశ్వాసం వల్ల నీ పుత్రుడిని మరణం నుంచి తిరిగి తెచ్చి దీర్ఘాయుష్షు ప్రసాదించాను. ఇకమీద శ్రద్ధతో, విశ్వాసంతో సావన్ సోమవార వ్రతం చేసి ఈ కథ వినే భక్తుల మనోకామనలను నేను నెరవేరుస్తాను. వారి జీవితంలో సంపద, సుఖం, శాంతి నిలిచి ఉంటాయి. ఎలాంటి ఆకస్మిక సంకటం వారిని తాకదు అని ఆశీర్వదించాడు. ఉదయం సాహుకారు ఆనందంగా తన స్వప్నాన్ని అందరితో పంచుకున్నాడు. ఓరంతా హర హర మహాదేవ్ జయఘోషంతో శివునికి కృతజ్ఞతలు తెలిపింది. స్నేహితులారా, ఈ సావన్ సోమవార వ్రత కథ నుంచి మనకు లభించే బోధ ఏమిటంటే, సత్యమైన హృదయంతో చేసే భక్తి ఎన్నటికీ వృథా కాదు. భోళాశంకరుడు తన భక్తుల పిలుపును ఆలకించి అసాధ్యాన్ని కూడా సాధ్యం చేశాడు. సంతానం లేని దంపతులకు సంతాన సుఖాన్ని, మరణించిన బాలుడికి జీవదానాన్ని, విడిపోయిన భార్యాభర్తలకు కలయిక వరాన్ని ప్రసాదించాడు. శ్రద్ధతో, విశ్వాసంతో సోమవార వ్రతం చేసి ఈ కథ వినేవారి కోరికలన్నీ శివుడు తప్పక నెరవేరుస్తాడు. ఆయన తన భక్తులపై ఎల్లప్పుడూ తన కృపాకటాక్షాలను కురిపిస్తాడు. ఈ కథ మీ హృదయాన్ని ఎలా తాకింది? మీ భావాలను మాతో పంచుకోండి. హర హర మహాదేవ్ అని వ్రాయడం మర్చిపోవద్దు. ఈ పవిత్ర కథను మీ స్నేహితులతో, కుటుంబంతో తప్పక పంచుకోండి. తద్వారా భోళాశంకరుని మహిమ అందరికీ చేరుకుంటుంది. ఇలాంటి భక్తిమయ కథలను ఇకముందు కూడా వినడానికి మా సామాజిక మాధ్యమ వేదికలను అనుసరించండి. ఈ కథ మీ మనసులో శివభక్తిని మరింత రగిలించి మీ జీవితంలో సుఖశాంతులను, సమృద్ధిని తెచ్చిపెట్టాలని ఆ శివుని చరణాల వద్ద ప్రార్థిస్తున్నాను. మీరు ఈ కథను చివరి వరకు శ్రద్ధగా విన్నందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు.
రండి, ఒక్కసారి గుండెనిండా హర హర మహాదేవ్ అని అందరం కలిసి జయఘోషం చేద్దాం. స్నేహితులారా, ఈ సావన్ సోమవార వ్రతకథ మన హృదయాలను భక్తితో, ఆనందంతో నింపుతుంది. శివుడు తన భక్తుల కోసం ఎంత దయామయుడో, ఎలా అసాధ్యాన్ని సాధ్యం చేస్తాడో ఈ కథ మనకు నేర్పుతుంది. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా శివునిపై అచంచలమైన విశ్వాసం, నిస్వార్థ భక్తి మనలను ఆ దుంహక సముద్రం నుంచి ఒడ్డున చేరుస్తాయి. మనం కూడా ఈ కథ నుంచి స్ఫూర్తి పొంది మన జీవితాల్లో శివభక్తిని మరింత గాఢంగా పెంచుకుందాం. ఈ కథను మీ ఆత్మీయులతో పంచుకోండి. తద్వారా ఈ భక్తిమయ వాతావరణం అందరిలో వ్యాపిస్తుంది. మరిన్ని ఇలాంటి హృదయస్పర్శి కథల కోసం మా వేదికను అనుసరించడం మర్చిపోవద్దు. శివుని కృప మీ అందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ హర హర మహాదేవ్.